సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయాం. అబ్బా, ఇదైతే నిజంగా నాకు వీపుల కొడవలతో గోక్కున్నట్టుంటుంది. దారుణం అండి ఈ డైలాగ్ అయితే చాలా దారుణం. నీది క్షమించరాని డైలా డైలాగ్ ఇది. దయచేసి మిత్రులారా, చూస్తున్న వాళ్ళు కాస్త ఓపిక పట్టండి, రెండు సెకండ్లు ఓపిక పట్టండి దయచేసి. ఇది దారుణాతి దారుణమైనటువంటి ముచ్చట ఇది. పోకండి దయచేసి, మీరు జస్ట్ లైవ్లో ఉండండి, రెండు నిమిషాలు ఉండండి దయచేసి. ఒక లైక్ కొట్టి షేర్ చేసి ఉండండి దయచేసి. ఇది దారుణాతి దారుణమైనటువంటి ముచ్చట. ఈ ముచ్చట ఏంటంటే నాకే ఒళ్ళు జలదరిచి కొడవలతోనే వీపులో గోక్కున్నట్టు అనిపిస్తున్నది. సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయాం. ఎకరం భూమి ఉన్నవాళ్లకు ఏడాదికి రూపాయలు పదివేల రైతు బంధు, పది ఎకరాలున్న వారికి రూపాయలు లక్ష, భూమి లేని వారికి ఒక్క పైసా ఇవ్వలేకపోయాం. రాష్ట్రంలో అసమానతలు తొలగిపోవాలంటే మరో ఉద్యమం రావాలి. మేడే వేడుకల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ kalvakuntla kavitha. చూసిర్రా, పదేండ్ల పరిపాలనలో ఏ మాత్రం నోరు విప్పనటువంటి వ్యక్తి సామాజిక తెలంగాణ సాధ సాధించుకోలేకపోయినామంట. పదేళ్ళల్లో సామాజిక తెలంగాణ ఎందుకు రాలే? సామాజిక తెలంగాణ ఎందుకు రాలేదు? ఒక కళాకారులను ఎందుకు ధిక్కరించిర్రు? ఒక కళాకారుణ్ణి ఎందుకు దూరం పెట్టిండ్రు? ఒక కళాకారుని ఇంటికి పిలిచి ఎందుకు అంటే ఒక్కొక్కరి మాట విన్నారు కాబట్టి, పక్కు పక్కపంటున్నటువంటి దుర్మార్గమైనటువంటి పాశిమోకాల మాటలు విన్నారు కాబట్టి పాసిపోయిన మాటలు మాట్లాడతారు మీరు. పాసిపోయిన పాసిపోయిన మాట ముఖాలు అవి పాసిపోయిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ తెచ్చుకున్న తర్వాత మీరు చేసినటువంటి విధానం ఏంది? సినిమా బైఫర్కేషన్ చేసిండ్రా? ఎందుకోసం చెయ్యలేదు? దానికి సమాధానం చెప్పాలా తెలంగాణ ప్రజలకు మీరు? కళాకారులకు కొత్తలకు ఉద్యోగాలు ఇచ్చిండ్రు, మరి ఉద్యమంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎందుకు ఇయ్యలేదు? దానికి సమాధానం చెప్పాలా అక్క కవితక్క, దానికి సమాధానం చెప్పాలా? సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయామని ఇదేం సొల్లు కబుర్లు, ఇదేని ఇదేం కథ, ఇదేం మాటలు, ఇదేం మాయ? ఇంత దారుణం ఉంటుందా? ఇంత అబద్ధాలు ఉంటాయా? ఏం చేసినావక్క నువ్వు? ఏం చేసినావు? పదేళ్ళు ఏం చేసినావు? సామాజిక తెలంగాణను ఎందుకు తీసుకురాలే? మన సారు, మన బాబు దళిత ముఖ్యమంత్రిని చేస్తున్నాడు కదా, నాతోనన్నమాట కదా లైవ్లో.
అందరితో అన్నమాట మాది కదా, వేదికల మీద చెప్పినటువంటి కదా మాట కదా. మరి సామాజిక తెలంగాణ రావాలంటే దళిత ముఖ్యమంత్రి కావాలి కదా. ఎందుకు దళిత ముఖ్యమంత్రిని కాలే కాలేదు కాలేదు కానీయలేదు? ఏం చేసినావు పదేళ్ళు అంటే చెప్పేటోళ్ళు లేకనా మీకు, మీకు మాట్లాడేటోళ్ళు లేకనా? వీళ్ళకు బుద్ధి లేదు. మీరు ఇష్టం ఉన్నట్లు పాటలు చేస్తుంటే, ప్రజల్లో వదులుతుంటే, మీరు మీటింగులు పెడుతుంటే వీళ్ళకు బుద్ధి లేదు. ఒక సోషల్ మీడియాను వాడుకునే తెలివి తెలివి తక్కువ దద్దమ్మలు తయారైపోయారు. ఒక పాటలు చేయించుకొని బ్రహ్మాండమైన పాటలు మీరు చేసిన కార్యక్రమాలు కనీ కనీసం ప్రజల్లోకి పోవటానికి ఒక పాట చేసి వదిలినటువంటి చరిత్ర లేదు. దద్దమ్మ వ్యవహారాలు చేస్తూ ఉన్నారు. అలాంటి దద్దమ్మ వ్యవహారాలకు మీలాంటి వాళ్ళు కరెక్టే, అబద్ధాలు చెప్పి మంచి రాజకీయం చేసేటోళ్ళు. బ్రహ్మాండమైనటువంటి రాజకీయం ఇది. తర్వాత ఇది దారుణమైనటువంటి సిచ్యువేషన్. ఇది చదివితే నాకైతే నిజంగా ఒళ్ళు జల్ జల్దరిస్తా ఉన్నది. సామాజిక తెలంగాణ రాలేదంటే మీరు ఏం చేసారు? పదేళ్ళ పదేళ్ళ తెలంగాణలో మీ పరిపాలనలో సామాజిక తెలంగాణ ఎందుకు తీసుకురాలే? కారణాలు చెప్పండి, ఉట్టిగా మాటలు చెప్పడం కాదు. భౌగోళిక తెలంగాణ తెచ్చుకున్నామని సకల జనులకు సబ్బండ వర్గాలకు న్యాయం జరిగే విధంగా సామాజిక తెలంగాణను సాధించుకోలేకపోయామని ఎమ్మెల్సీ kalvakuntla kavitha అన్నారు. ఈ సాధన దిశగా మన అడుగులు ఉండాలంటూ కార్మికులుగా ఇక పొరు పొడుగూట పో పోరుదారిగా పొడుగూత పోరుదారిగా మనం ఇక పో పోరాటం చేసుకుంటూ పోతూ ఉండాలి. వాళ్ళ కోసం మన ఇక దుర్మా వాళ్ళ దుర్మార్గుల కోసం మనం పోరాటం చేసుకుంటూ పోయి మన జీవితాల్ని సంకనక్పియాలి. వాళ్ళేమో ప్రభు మంచిగా ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ముఖ్యమంత్రులు మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ వస్తారు. మనం ఏం చేయాలా? పోరాటం చేసుకుంటూ పోవాలి. వీ ఇప్పుడు వీళ్ళు రావటానికి పోరాటం చేయాలా? మనం పోరాటం చేసిన తర్వాత మనల్ని పక్కకు పెట్టేస్తారు. మళ్ళీ వీళ్ళు చేసిన అక్రమాల మీద మనం పోరాటం చేయాలా? మళ్ళా వాళ్ళు ఓడిపోతారు. మళ్ళా గెలవటానికి వీళ్ళకు వీళ్ళ మీద మనం పోరాటం, వీళ్ళ కోసం పోరాటం చేయాలా? వీళ్ళని మళ్ళా గెలిపియాలా? మనం ఆల్రెడీ చచ్చిపోవాలా? ఇది కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ను తిరిమి తరిమి కొట్టేదే VKR TV ప్రజా అసెంబ్లీ. ఈ ప్రజా అసెంబ్లీని మనం తరిమి కొట్టాలా. ఎవరన్నా ఉండని, రేవంత్ రెడ్డి ఉండని, కేసీఆర్ గారు ఉండని, ఎవరన్నా బీజేపీ వాళ్ళు ఉండని, మనకు సంబంధం లేదు. దాన్ని తిరిగి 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 మనం తిరిగి అంటే వాళ్ళ డైలాగులు ఎట్లా ఉన్నాయి చూడు. సామాజిక తెలంగాణ రాలేదట. వాళ్ళ పదిహేను లైన్లు ఏం చేసిర్రు సామాజిక తెలంగాణ? బైఫర్కేషన్ చేయలే. నాగన్లు వెయ్యి నాగన్లు లక్ష నాగన్లతోని రామోజీ ఫిలిం సిటీ దున్నలే. ఏం చేసిండ్రు? సినిమాని అట్లనే వండబెట్టిర్రు, ఎంజాయ్ చేసిర్రు. కళాకారులను కొత్తోళ్ళని తీసుకొచ్చి పెట్టేసేసి అట్లా ఎంజాయ్ చేసిర్రు. ఇప్పటికీ ఆ పాశమోకాలతోని ఇంకా మీరు ప్రయాణం చేస్తూ ఉన్నారు. దుర్మార్గులను పక్కకు పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇదా మీ మీ డైలాగులు? మీ డైలాగుల్ని కానీయం కానీ.